అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అసభ్య పదజాలం వాడారు. ప్రశాంత్ రెడ్డి, కోవూరు ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి గారి భార్య అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. అసలు వేమిరెడ్డి, నువ్వు ఎందుకయ్యా ఈమెను పెళ్లి చేసుకుంది? నీకు కావాలంటే ఒక కన్నెపిల్లనిచ్చి నేను పెళ్లి చేసేవాడిని కదా, పోయి పోయి ఈ బోరుబావిలో ఎందుకు పడ్డావయ్యా అని చెప్పి ఇంత దారుణమైనటువంటి పదజాలాన్ని మాట్లాడి మహిళను కూడా చూడకుండా, మహిళా ఎమ్మెల్యేను కూడా లేకుండా తీవ్రంగా దూషించినటువంటి పరిస్థితి ఉంది. నిన్న మీరు అందరూ చూసుంటారు మేడం, రోడ్ల మీదకి వచ్చి మహిళలందరూ నిరసన తెలియజేశారు. ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ కూడా చేశారు. కడుపు మండినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు వేమిరెడ్డి అనుచరులు వాళ్ళ ఇంటికెళ్ళి, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికెళ్ళి అక్కడ ఫర్నిచర్ ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేసిన విజువల్స్ మీరు కూడా చూస్తుంటారు. ఆ వ్యాఖ్యల్ని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహిళల కేంద్రంగా ఇష్టారీతిని మాట్లాడుతూ రాజకీయం చేస్తున్నారు మేడం, ఎలా చూస్తారు?
వలి గారు, ముఖ్యంగా నేను జగన్ గారు ఏం మాట్లాడినా దాన్ని చాలా లోతుగా ఆలోచిస్తానండి. ఎందుకంటే అంటే జగన్ గారి తాలూకా ఎవరు మాట్లాడినా స్క్రిప్ట్ లేనిదే, తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ లేనిదే అంత ధైర్యం చేయరు ఎవరు. 70 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో కొమ్మినేని గారు ఎప్పుడు అలా స్లిప్ అవ్వాలి, వాస్తవానికి ఎప్పుడు అలా స్లిప్ అవ్వాలి. కానీ మొన్నెందుకు స్లిప్ అయ్యారు? ఎంత ధైర్యంగా పక్కపక్క నవ్వారు. రే తప్పు సార్, మనం ఎక్కడ కూర్చున్నామో కూర్చున్న కొమ్మ నరుక్కోకూడదు సార్, మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం, ఆంధ్ర రాష్ట్ర రాజధాని గురించి అమరావతి గురించి మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు సార్, నేను స్ట్రిక్ట్ గా మిమ్మల్ని ఖండిస్తున్నాను సార్ అని అనవాల్సినటువంటి వ్యక్తి ఎందుకు అనలేదు? ఇంకా కూడా భారతి గారికి క్షమాపణ చెప్పుకుంటున్నాడే కానీ రాజధాని రైతులకి క్షమాపణ చెప్పని పరిస్థితి. ఎప్పుడు మాట్లాడిన కృష్ణరాజు గారు కూడా అలా మాట్లాడారు. అంటే వీళ్ళందరూ గతంలో ఎప్పుడు మాట్లాడలేదు సార్, వాస్తవానికి ఒప్పుకోవాలి, నిజాన్ని నిజాలుగా ఒప్పుకోవాలి, ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అంటే స్క్రిప్ట్, మీరు ఇలా మాట్లాడండి మీడియా మొత్తం అలా వెళ్ళిపోతుంది, మీరు ఇలా మాట్లాడండి మీడియా మొత్తం ఇలా వెళ్ళిపోతుంది, మీరు ఇటు తిప్పితే ఇటు, ఇటు తిప్పితే ఇటు, అంటే మీడియాకు స్టాండ్ లేదనమాట. అంటే మీడియాకు స్టాండ్ లేదనమాట. అంటే చాలా దారుణం. మొన్నటి దాకా అమరావతి రైతుల గురించి అవమానంగా మాట్లాడారని సాక్షి ఆఫీస్ ముట్టడి చేసిన దృశ్యం, లేకపోతే మహిళా కమిషన్ కి లెటర్ ఇచ్చిన దృశ్యం, లేకపోతే ఆయన అరెస్ట్ చేసిన దృశ్యం, ఆయన మళ్ళీ సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్న దృశ్యం, చట్టం మా పక్షానే ఉందని వారు చెప్పిన మాట, ఇవన్నీ చూస్తుంటే ఒక 1 వీక్ చక్కగా డైవర్ట్ చేసేసినాడు. మళ్ళీ మీకు తెలుసో లేదో చెవిరెడ్డి చాలా వాంగ్మూలాలు ఇచ్చేసినాడు లిక్కర్ దాంట్లో, లిక్కర్ స్కామ్ లో ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్ గా ఉన్నా సరే చెవిరెడ్డి గారు బాగా ఇరుక్కున్నారు, బాగా ఇరికిచ్చేసారు. అవన్నీ ఎక్కడ బయటకు వస్తాయా అని మళ్ళీ ఏం తెస్తారా తెర మీదకి? ఇవాళ లిక్కర్ గురించి మాట్లాడుకోవాలి సార్. ఇవాళ చెవిరెడ్డి గారిది రెండో రోజు ఇంట్రాగేషన్ జరిగింది, పోలీస్ కస్టడీ తీసుకున్నారని నేను మాట్లాడదాం అంటే లేదు లేదు మేడం గారు, మేడం గారు ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి ఉందండి. ఏం టాపిక్ సార్ అంటే, మేడం గారు వేమిరెడ్డి గారి భార్య ప్రశాంత్ రెడ్డి గారిని ఏం మాట్లాడారు తెలుసా అండి. ఏం మాట్లాడారు సార్?
వీడెవడ్రా బాబు, వీడు ఎప్పుడు మాట్లాడలేదు పాపం. కొవ్వూరు ఎమ్మెల్యే గారు, గౌరవ కొవ్వూరు ఎమ్మెల్యే గారు, ఆయన గారు కూడా ఎందుకలా స్లిప్ అయ్యారు అర్థం కావట్లేదు. ఇప్పుడంతా లాండ్ ఆర్డర్ ఇష్యూ అవ్వాలన్నమాట. సో ఆ ఇంటి మీద దాడి, దాన్ని ఖండిస్తున్నారని మళ్ళీ ఎక్కడో నిద్రపోతున్న బెట్టింగ్ లో ఉన్నటువంటి అనిల్ గారు ఆయన బయటకు వచ్చారు, తెర మీదకి వచ్చి మొహాన్ని నీళ్ళు వేసుకొని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. ఊరు మీరు చంపేస్తారా అంటారు. బాబోయ్ చంపేసేవాళ్ళం మాకు ఎందుకంటే బాబు గొడవలు పెట్టినారు కేసు ఏట్లు ఇంతవరకు తగల, మా మీరే నరకతా ఉంటామంటారు కదా, ఏదైనా చేసినా గీసినా మీరు చేయాలి, మాకు అంత టాలెంట్ లేదులేండి. సో ఇటువంటి విషయాల్లో తెర మీదకి ఎందుకు వస్తుంది ఇలాంటి స్క్రిప్ట్లు అంటే diversion politics, diversion politics. So 100 కోట్లకే ఢిల్లీ అల్లకల్లోలం అయిపోతే ఇక్కడ సరే పోనీలే సార్ అది వదిలేద్దాం, వీటికి అలవాటైన విద్య, దీని గురించే మనం మాట్లాడుకోవాలన్నారు కాబట్టి మీకు చెప్తున్నాను. వేమిరెడ్డి గారి భార్య మొట్టమొదటిసారిగా రాజకీయంలోకి వచ్చింది కూటమి. మీరు ఈవిడే కాదు సార్, అన్ని చోట్ల కొత్త వ్యక్తులైన ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించారో తెలుసా సార్? వారెవరో కూడా మాకు తెలియదు సార్, వారు గతంలో ఏం సేవ చేశారో కూడా మాకు తెలియదు సార్. కానీ కూటమి మీద ఉండే నమ్మకంతో, కూటమి నించోబెట్టినటువంటి అభ్యర్థుల మీద ఉండేటటువంటి నమ్మకంతో ఒంటెద్దు పోకడగా ఏ మాత్రం ఆలోచించకుండా గుద్ది పడేసిన ఓట్లు సార్ కొవ్వూరు ఏరియా. కొవ్వూరు ఏరియా అలాంటి ఓట్లు సార్. ఆయన్ని ఓడించినారన్న, ఆయన్ని ఓడించినారు తీసే గెలిపించిన ఆవిడ ప్రశాంతి రెడ్డి కాదు, భాస్కర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారి భార్యనో వారి తల్లినో కూటమి అభ్యర్థిగా పంపించమనండి, వారినైనా గెలిపిస్తారు కొవ్వూరు ప్రజలు. ఎందుకంటే ప్రజల వ్యతిరేకత అనేది ఆ దృష్టిలో ఉంది వైసీపీ ప్రభుత్వం మీద. అక్కడ పాపం ప్రశాంత్ రెడ్డి గారే కాదు, ఆయన ఎవరు సార్ తిట్టిన ఆయన భాస్కర్ రెడ్డినా?
ప్రసన్న కుమార్ రెడ్డి.
ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన పేరు కూడా మర్చిపోతున్నాం సార్. ఎందుకంటే అలా జనాల్లో మర్చిపోతున్నామనే ఆయన ఏదో ఒక రకంగా బయటకు వస్తున్నారు, నేనున్నాను ఇంకా గుర్తించండి నన్ను, అందరు అటువైపే తిరుగుతున్నారని పాపం ప్రసన్న కుమార్ రెడ్డి గారు జనాల్లోకి వచ్చి ఆయన పేరు ఇప్పుడు చర్చనీయాంశం అయిపోవాలి. కొవ్వూరు ఎమ్మెల్యే చూసావరా, వాడి గట్స్ చూసావరా, వాడు అన్న మాట మీద స్టిక్ ఆన్ అయి ఉన్నాడు, దేనికైనా సిద్ధమైనాడు. దేనికి సిద్ధమైనావప్పా? నిన్నే కదా వాళ్ళు బయటకు వచ్చింది. పోసాని కృష్ణమురళి గారు పాపం కాలు చేయి కదులుకుంటా కదులుకుంటూ వచ్చినారు కదా. వల్లభనేని వంశీ గారు అయితే అసలు గడ్డం తెల్లదైపోయి అజిత్ స్టైల్లో ఉండి అసలు దగ్గు జలుబు పాపం 75 ఏళ్ల వ్యక్తి ఒక సింహం జులు విప్పుకొని వచ్చినట్టు బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చి మాట్లాడితే ఈయన మాత్రం సైగలు చేసుకుంటా లోపలికి వెళ్ళిపోయి కూర్చున్నారు సార్. ఇదేంటా అసలు ఏంటి మీడియా ముందు మాట్లాడలేదంటే వాయిస్ లేదట. బోరుగడ్డ అనిల్ గారు అయితే ఒకేసారి 10-15 కేజీలు తగ్గేశారు. కలర్స్ వల్ల కూడా కాదు సార్ తగ్గించడం, కలర్స్ పెద్ద కంపెనీల వల్ల కూడా కాదా 10, 15, 20 కేజీలు తగ్గించడం. వీళ్ళు మాత్రం చూసారు ఎలా తగ్గిపోయారు. పాపం ఆయన అయితే అసలు అంబటి రాంబాబు గారిని ఓదార్చమని ఆయన గట్టిగా వాటేసుకున్న దృశ్యాలు. ఇన్ని జరుగుతున్నా మళ్ళీ మేము కూడా లోపలికి వెళ్తాం, మేము కూడా లోపలికి వెళ్తాం, మా పెర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్టుంటే SMS request పెట్టండి అన్నట్టుగా ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు. ఆ గోరంట్ల మాధవ్ గారికి తెలుసు, ఆయన ఒక డిపార్ట్మెంట్.
కాదు సార్, ఇప్పుడు మహిళల్ని అత్యంత బాధాకరంగా దూషించినటువంటి అనుభవాలు ఉండే ప్రజలందరూ పక్కన పెట్టారు ఆ పార్టీని. ఇంకా వాళ్ళు దీన్ని వీడట్లేదు మేడం. మహిళల్ని కేంద్రంగానే రాజకీయం చేస్తున్నారు, మహిళల్ని చాలా అసభ్యంగా దూషిస్తున్నట్టు పరిస్థితి. మొన్న మీరు ఇంతకుముందు అన్నట్టు రాజధాని మహిళల్ని అదొక వేశ్యల రాజధాని అనడం మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ప్రశాంత్ రెడ్డి గారిని పెళ్లి కాకముందు ఎన్నో పిహెచ్డీలు చేసింది, దేశం మొత్తం ఢిల్లీలో, గుజరాత్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఈ పిహెచ్డీలన్నీ పాపం వేమిరెడ్డికి తెలియదేమో ఎట్లా మాట్లాడాడు. ఈ దూషణలు పార్టీకి డ్యామేజ్ చేస్తున్నాయి, దీన్ని కంట్రోల్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉండట్లా?
సార్, ఒక మహిళ గురించి ఆరోపణ చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. వారి కులస్తులు, ఆ అమ్మాయి వారికి సోదరి వయసు అవుతుంది, అంటే సోదరి, స్వయానా సోదరి లాంటి వ్యక్తి, చుట్టరికం కూడా ఉందంటలేండి. అన్ని అన్ని ఏరియాల్లో పిహెచ్డీలు చేస్తుంటే అన్న స్థానంలో ఉండి ఈయన పిహెచ్డి డిగ్రీని చేయమన్నాడా? లేకపోతే అన్న స్థానంలో ఉండి ఎందుకు ఖండించలేడా? అసలు ఆవిడ ఏం పిహెచ్డీలు చేసిందో ఈయనకేం తెలుసు? అసలు పిహెచ్డి అంటే ఏంటి? పిహెచ్డి అనే పదాన్ని నువ్వు వాడవచ్చా? పగలు రాత్రి కష్టపడి డాక్టరేట్ కోసం ఒక 5-6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు కష్టపడి కంటికి కళ్ళజోళ్ళొచ్చి ఓపిక నశించి చేసేటటువంటి పిహెచ్డిని ఎంత జుగుత్సాకరమైన పదాలతో వాడుతున్నాడంటే ఒళ్ళు కొవ్వు పట్టి కొట్టుకుంది కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే గారికి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మీరు మాట్లాడుకోండి, మళ్ళీ చదువుతే ఎందుకు పోలుస్తారు? డాక్టరేట్ అంటే అంత తేలిగ్గా ఉందని బొడ్డోడికి వచ్చిద్దా? ఏం చదువుకున్నావప్పా? పిహెచ్డి అంటే తెలుసా నీకు? ఒక మహిళ గురించి అరే వాళ్ళ రోజా మాట్లాడింది సార్. రోజా గారు మాట్లాడిన మాటలైతే సుప్రీంకోర్టు చట్టాలే ఉన్నాయండి, ఆడవాళ్ళు ఎక్కడికైనా తిరిగొచ్చు, నువ్వెవరు అడిగినానికి నా ఇష్టం వచ్చిన చోటికి పోతాను. నిజమే నిజమే, సుప్రీంకోర్టు చట్టం ఇచ్చింది సార్, ఎవరు ఎక్కడికైనా పోవచ్చు, ఎవరు ఏమైనా చేసే ఇచ్చాను. రోజా గారిని అడిగే అధికారం మనకు లేదు సార్. అసలు ఆ సెలవు మనకి ఎరుక్కోలేదు, ఇంకా చెప్పాలంటే ఊరికి లేదు సార్. సుప్రీంకోర్టు అటువంటి బలమైన చట్టాలు ఇచ్చింది మహిళలకి. ఎక్కడికైనా పోవచ్చు, నేను ఏ హోటల్లో ఉండొచ్చు, నేను ఎవరితో ఉంటే నీకెందుకురా, నువ్వెవరు అడగడానికి చట్టం ఉందిరా అని మాట్లాడినటువంటి రోజారెడ్డి గారికి నమస్కారం. సో ఇటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి గారికి మీకు ఆస్తులు ఉన్నాయి, మీ ముఖం మీద దిండే చంపేస్తారేమో, మీరు జాగ్రత్తగా ఉండాలా, ఇంకోటి ఇంకోటి అని ఈయన స్టేట్మెంట్లు. సో ఇవన్నీ ఎలా ఉన్నాయంటేనండి, ఈ మాటలతో లాండ్ ఆర్డర్ ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి వలి గారు, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక మహిళనే ఇలా మాట్లాడినారే, రాజకీయాల్లో ఉంటే ఇలాగే మాట్లాడతారేమో. అంటే మా బోటి మధ్యతరగతి వాళ్ళకి, ఎప్పుడు రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేని వారికి, ఎందుకులేబ్బా ఈ బురద రాజకీయాలు, చక్కగా అద్భుతమైన నోబెలిస్ట్ ప్రొఫెషన్ లాంటిది మనది ఉంది, వద్దులే రాజకీయాలు, మీకు ఒక నమస్కారం అని బురద రాజకీయాల్లోంచి బయటికి వెళ్ళిపోవాలని అనిపించేస్తుంటుంది సార్. చిరంజీవి గారు అల్లటప్పగా రాలేదు సార్, ఈ బురద రాజకీయాలు చూసే మీకు ఒక నమస్కారం అంటూ ఏ పదవులు వస్తానన్నా వద్దులే నా పని నేను చేసుకోను అని అంటుండేవాళ్ళు సార్. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇలా చేస్తే 30 తీసుకుంది. మరి ఎలా వస్తారు సార్ ముందుకు, బయటకు ఎలా వస్తారు? అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి, అంత సపోర్ట్ ఉన్న వాళ్ళకి ఇదిగో ఈ పరిస్థితి పడితే, చంద్రబాబు గారి భార్య గారిని అసెంబ్లీ సాక్షిగా అన్ని మాటలంటే ఇంకా సాధారణ మహిళలు బయటకు వస్తారా సార్? రాజకీయాల్లోకి స్వేచ్ఛగా రావాలంటే హెల్దీ అట్మాస్ఫియర్ ఉండాల. మీరు పాలసీ గురించి మాట్లాడిన మీరు అంతా తినేశారు. ప్రశాంతి రెడ్డి గారు కొవ్వూరు రోడ్లు వేపిస్తానని ఇంత స్కామ్ చేసేస్తున్నారు, కొండల్లో ఇంత స్కామ్ చేసేస్తున్నారు. మీరు అడగండి, నిలదీయండి, సవాళ్ళు ఇవ్వండి. అంతేకాని మీరు అక్కడ పిహెచ్డీలు చేసినారు, మీరు ఎవరో మాకు తెలియదా, మీ ఆయన ఎలా చనిపోయారు, ఇంకోటి ఇంకోటి చేస్తే నువ్వు పెట్టు, కేసు పెట్టు, ఎంక్వైరీ చేపించు. అంతేకాని నోటికి ఎంత వస్తే అంత దూల మాటలు మాట్లాడితే ఆ దూల తీరుస్తున్నారుగా ప్రజలు. ఇప్పటికే సగం గ్రాఫ్ పడిపోయింది. ఏదో కొద్ది గొప్ప ఓటింగ్ ఉంది, ఓటింగ్ ఉంది, ఓటింగ్ ఉంది అంటే సో చాలా దారుణం వలీ గారు. ఇలాంటివి నాలుగు గోడల మధ్య మాట్లాడాలి, ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడాల, అసలు ఒక ప్రజా వేదిక మీద మాట్లాడేసి ఆ ప్రజా వేదిక చూస్తున్న ప్రజలైనా సార్ సార్ తప్పులే సార్, మహిళల గురించి మనం అలా మాట్లాడకూడదు, ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడకూడదని ఒక్క ప్రజానీకం ఎందుకు ప్రశ్నించలేదు? ఓహో, ప్రతిపక్షంలో అన్నవారిని మహిళ గురించి అంటున్నారనా? అరే నీ కళ్ళ ముందు ఆ మహిళ గురించి మాట్లాడితే నువ్వు వెళ్ళిపోయాక మీ ఇంట్లో మహిళల గురించి మాట్లాడా? సొంత చెల్లే పసుపు చీర కట్టుకొని వచ్చింది దేనికోసము, అదే మల్లె పూలు పెట్టుకొచ్చింది దేనికోసము అంటారు చూడండి. ఇట్లా పసుపు చీర కట్టుకొచ్చింది దేనికోసము, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి, నీది ఒక బతుకు, నీ ఎవరికి పుట్టావని పంచి ప్రభాకర్ లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే ఈయన పసుపు చీర ఎందుకు కట్టుకొచ్చింది అని ఈయన మాట్లాడుతుంటే, అంటే వాళ్ళ సోదరికి ఆయనే రెస్పెక్ట్ ఇవ్వండి, ఈయన సోదర సమానురాలైన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈవిడికి రెస్పెక్ట్ ఇస్తారా అండి? మనం అసలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎవరి నుంచి ఏం ఆశిస్తున్నాం? ఎవరి నుంచి ఏం ఆశిస్తున్నాం? సముద్రం గుక్కడి మంచినీళ్ళు ఇచ్చిద్దా? ఇలాంటి వాళ్ళ గురించి నీతికి ఆలోచించచ్చా మనం? రావు సార్. సో అందుకనే ప్రజలు ప్రతిపక్షం కూడా ఇవ్వలేదు, ఇంకా నెక్స్ట్ అది కూడా ఇవ్వరండి.
యా, చూద్దాం మేడం, ఇప్పటికైనా వాళ్ళు తమ తీరు మార్చుకుంటారో లేదో చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.